రెంటచింతల మండలంలోని తుమృకోట గ్రామంలో పునీతా తమాస్ వారి దేవాలయం 116వ వార్షికోత్సవం సందర్భంగా ఫాతిమా మాతా మందిరాన్ని శుక్రవారం ఫాదర్ పి సుందరారావు, పాస్టర్ గోవింద బాలస్వామిలు ప్రారంభించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పలు గ్రామాలకు చెందిన విశ్వాసులు ప్రార్థనలో పాల్గొన్నారు.
పగలు 3 గంటల వేళ నేను నా ఇంటిలో నీ ప్రార్థనను ఆలకించెను, నీ ధర్మ కార్యములను గుర్తించెను. పేతురు అనబడు అందరము దేవుని సమక్షములో ఉన్నాము. ప్రభు నీకు ఆజ్ఞించిన దానిని ఆలకించుటకై వేచి ఉన్నాము అని పేతురునకు తెలియచెప్పెను. అంతట పేతురు ఇట్లు ప్రసంగింప ఆరంభించెను. దేవుడు
సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరం పునీత థామస్ గారి పండుగ సందర్భంగా మన తుమ్మురుగోడు విచారణలో నూతనముగా నిర్మించినటువంటి ఫాతిమా మందిరాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటూ మనందరిపైన దేవుని యొక్క దీవెనలు, తండ్రి అయినటువంటి దేవుని కృప మనందరిపైన వచ్చినట్లుగా, మరి ముఖ్యంగా ఇక్కడ నిర్మించినటువంటి ఈ మందిరంలో ఉన్నటువంటి స్వరూపం ఫాతిమా మాత స్వరూపం, ఫాతిమా మాత వేడుదల ద్వారా, పునీత థామస్ వారి ప్రార్థన ద్వారా ఈ తుమ్మురుగూడ విచారణను మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం మనందరినీ కూడా ఆశీర్వదించమని, దీవించమని ప్రార్థన చేసుకుందాము. సర్వశక్తి గలవో మా సర్వేశ్వర, కృపగలిగిన తండ్రి, మీకు మా స్తుతులు, స్తోత్రములు, వందనములు. ప్రభువా, ఈరోజు మేము ప్రత్యేకముగా తల్లి మరియమ్మ గారి పేరిట నిర్మించుకున్నటువంటి ఈ మందిరాన్ని ప్రత్యేకంగా ఆశీర్వదించండి. ఫాతిమా మాతగా మా మధ్య వెలసి మా అందరి అవసరాలు తీరుస్తూ మా కోరికను ప్రత్యేకముగా మీకు సమర్పిస్తూ మాకు సహాయంగా ఉండే ఫాతిమా మాతను మేము ప్రత్యేకంగా స్మరణ చేసుకుంటున్నాము. గుర్రాల రాజుగారిని ఆశీర్వదించండి. వీరు ఇక్కడ ఈ మందిరాన్ని నిర్మించి తలపెట్టి దీన్ని త్వరగా పూర్తి చేసి ఈనాడు థామస్ గారి పండుగ సందర్భంగా ప్రారంభోత్సవం చేసుకునే భాగ్యాన్ని దయచేసినందుకు మీకు మా వందనములు, స్తోత్రములు ప్రభువా.
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి తప్పించండి. యేసు పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణాసమయమందును ప్రార్థించండి.
పితా, పుత్ర, పవిత్రాత్మ కలుగుగాక.
నీ బిడ్డలమమ్మా దీవించమ్మా. శరణం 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 ఫాతిమ మాత అభయం విడువవుగా. నిన్ను చేరిన నీ బిడ్డలపై నీ దివ్య పుత్రుని ప్రార్థించమ్మా.
కళ్ళు మూసుకొని మౌనంగా ఉండి ఆ ప్రభు క్షమాపణ కోరుకుందాం. ఆశీర్వాదం దానికి సందర్భంగా ఎలా జీవిస్తూ ఉన్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ ప్రభు మనందరినీ పేరు పెట్టి పిలిచాడు. మరి దానికి తగ్గట్టుగా జీవిస్తూ ఉన్నామా? ఇదిగో మనల్ని, మన విచారాన్ని, మన విచారణ ప్రజలందరికీ దేవుడు తోడుగా ఉంటూ ఉన్నాడు. మరి ఆ కృతజ్ఞత మనం జీవిస్తూ ఉన్నామా? దేవుడు ప్రేమామయుడు, మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. అలాంటి ప్రేమామయునికి వ్యతిరేకంగా మనమైన మాటలు మాట్లాడితే, ఆలోచన సరిగా లేకపోతే, మనం చేసిన పనులు సక్రమంగా లేకపోతే ఆ ప్రభు క్షమాపణ కోరుకుందాం.
లోకాశలు క్షణికమేనని, లోకాశలు క్షణికమేనని తెలిసినంతలో శూన్యమైపోతిని, తెలిసినంతలో శూన్యమైపోతిని. ఆదరించుమా నజరేయుడా, ఓదార్చుమా నీతి సూర్యుడా.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి నిత్య జీవము.